ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు, ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు, ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు.
హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా గుడిపల్లి మండలం సింగరాజపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో సూరబోయిన శ్రీనివాస్ గారు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇతను నూతనంగా ఏర్పడిన మండలం కానీ గ్రామానికి ఎలాంటి హామీలు ఇస్తున్నాడు, సర్పంచ్గా గెలిచిన తర్వాత ఇక్కడ ఎలాంటి నూతన మార్పు తీసుకురావడానికి ఆయన కృషి ఉంటుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి శ్రీనివాస్ గారు, మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈ సింగరాజపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంది?
నమస్తే. సింగరాజపల్లి గ్రామ ఓటర్లకు నా నమస్కారము. సింగరాజపల్లి ఈ గ్రామ అభివృద్ధికి కట్టుబడి ఉన్న సింగరాజపల్లికి కావాల్సిన నూతన గ్రామ పంచాయతీ, నూతన పల్లె దవాఖాన, నూతన అంగన్వాడీ కేంద్రము, సీసీ రోడ్లు, వీధి లైట్లు మరియు ఎల్లమ్మ బండ అభివృద్ధి గురించి ఇంకా చాలా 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 ఉన్నాయి. కొత్త గ్రామ పంచాయతీ కాబట్టి మనం చేయవలసిన వర్కులు చాలా ఉన్నాయి. ప్రతి వర్క్కు నేను కట్టుబడి ఉన్న ప్రతి పని ప్రతి ఒక్కటి చేస్తానని నేను కోరుకుంటున్నాను.
ఓకే సార్, సింగరాజపల్లి గ్రామస్తులు మొత్తం కూడా స్వతంత్రంగా పోటీ చేస్తున్నాడు, గెలవగానే ఏ పార్టీలకు వెళ్తాడో మరి అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా ఉంటాయో అని కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నారు. వాళ్ళకి క్లారిటీ ఇవ్వండి.
మేము గెలవగానే మాకు ఏ పార్టీ అభివృద్ధి సహకరిస్తుందో వాళ్ళకు మేము సహకరిస్తాము.
ఓకే సార్, ఇంకా విద్యా వైద్యం పైన నూతన గ్రంథాలయం కూడా కావాలంటున్నారు. సీసీ రోడ్లు లేవు, నీటి వసతి లేదు, వీధి కుక్కల బాధ, కోతుల బాధ, చాలా సమస్యలు ఉన్నాయి వీధిలో. ఇవన్నీ మీరు ఎలా పరిష్కరిస్తారు సార్?
మేము అధికారంలోకి రాగానే మేము మా చేతనైనంత వరకు కృషితోటి ప్రతి వర్కు మేము మా చేతనైనంత వరకు మా సొంత ఖర్చుతో కానీ గవర్నమెంట్ సాయంతో కానీ మేము గ్రామంలో అన్ని పరిష్కరిస్తామని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ప్రస్తుతానికి బస్ సౌకర్యం కూడా లేదని చెప్తున్నారు. మరి ఆ బస్సు ఏర్పాట్లు ఏమైనా చేస్తారా? రోడ్డు మార్గం ఉంది కానీ బస్సు రావట్లేదు. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సులో భాగమైంది ఇది, కానీ దాన్ని వినియోగించుకోలేకపోతున్నారు మహిళలు అంటున్నారు. దానికి మీరు ఏం చెప్తారు?
ఆల్రెడీ ఒక బస్సు నడుస్తుంది, హైదరాబాద్కు మల్లెపల్లి నడుస్తుంది. ఇంకా ఏమైనా బస్సులు అవసరం ఉంటే మేము దేవరకొండ డిపో వారితో మాట్లాడి మాకు సపరేట్గా మా గుడిపల్లికి బస్సు వచ్చే విధంగా, సింగరాజపల్లికి వచ్చే విధంగా మేము డిపో వాళ్ళని కోరుకుంటున్నాం.
ఓకే సార్, మీరు నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీలో ఇంకా నూతన మార్పులు, ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నారు? విలేజ్ అంటే చాలా భూతగాదులు, ఇంటి సమస్యలు, భార్యాభర్తల తగాదులు చాలా ఉంటాయి. వీటిని మీరు స్టేషన్ వరకు పోకుండా ఎలా పరిష్కరిస్తారని ప్రయత్నం చేస్తారు సార్?
మేము అందరము గ్రామంలో ఉన్న అందరూ కూర్చొని ఏదైనా సమస్య వస్తే అందరం కూర్చొని పరిష్కారం చేస్తాం దానికి.
ఓకే సార్, శ్రీనివాస్ అనే వ్యక్తి అందుబాటులో ఉంటాడు, ఓకేనా? ఇక్కడ ఉంటాడు, అక్కడికి రావాలంటే ఏ టైం అవుతుందో అని చెప్పేసి కొంతమంది ఓటర్లు అంటున్నారు సార్. వాళ్ళకు మీరు ఏం చెప్తారు? మీరు లోకల్ ఉండే వ్యక్తి కావాలంటున్నారు.
సార్, సింగరాజపల్లి ప్రజలకు తెలవాల్సింది ఏంటంటే, నేను ఏ అధికారం లేనప్పుడు కూడా నేను పిలిస్తే ఒక 5 నిమిషాలు సింగరాజపల్లి పోయి ఏదైనా సమస్య ఉంటే పరిష్కరిస్తున్నాను నా సొంతంగా. ఇప్పుడు ఒక అధికారం వచ్చిన తర్వాత నేను ప్రజలకు అందుబాటులో ఉంటా. ఏ టైంలోనైనా ఏ అవసరం వచ్చినా ఎప్పుడైనా నేను వాళ్ళకు అందుబాటులోనే ఉంటా. ఎందుకంటే నాకు అధికారం లేని రోజే నేను సింగరాజపల్లి కానీ గుడిపల్లి కానీ అందరికీ ప్రజలకు సేవ చేసిన. ఇప్పుడు కూడా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా.
ఓకే సార్, స్వతంత్ర అభ్యర్థిగా మీరు బరిలో దిగారు సార్, మీ గుర్తు ఏంటిది? ఎన్నికలు ఎప్పుడున్నాయి? అక్కడ ఉన్న ఓటర్లు ఏ నెంబర్పై ఓటు వేయాలి?
నాది ఫుట్బాల్ గుర్తు 4వ నెంబరు. నాకు కొంచెం సింగరాజపల్లి ప్రజలకు ఒకటే కోరుకుంటున్నా, నా గుర్తు ఫుట్బాల్ 4వ నెంబరు. మీరు అభివృద్ధికి ఓటేస్తారని సింగరాజపల్లి ప్రజల్ని నేను కోరుకుంటున్నా. 17వ తారీఖు జరిగే ఎలక్షన్లలో ఫుట్బాల్పై మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి. అభివృద్ధిని చూసి ఓటేయండి.
ఓకే సార్, ఇక్కడ మొత్తం కూడా ఓటు అంటే చాలా విలువైంది. దాన్ని మద్యానికో మనీకో అమ్ముకోవడాలు జరుగుతున్నాయి సార్. అట్లా ఆ వ్యవస్థ కాకుండా ఓటర్లలో మీరు చైతన్యం తీసుకురావడం కోసం వాళ్ళకు సలహా సూచనలు ఏమి ఇస్తున్నారు సార్?
దయచేసి అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేయగలరని ప్రజలను కోరుకుంటున్నాను.
స్వతంత్ర అభ్యర్థికి స్వచ్ఛందంగా ఓటేయాలంటారా?
అవును, అవును, కంపల్సరీ.
ఓకేనా
మీ ప్రజల మీ సేవ కోసం నేను వస్తున్నా, మీరు దయచేసి నాకు అందరూ సహకరించగలరని కోరుకుంటున్నాను.
సార్? సింగరాజపల్లి గ్రామంలో నూతన మార్పు వస్తుందంటారా మీరు గెలిచిన తర్వాత?
సార్, 100% నూతన మార్పు వస్తుంది. కొత్త బిల్డింగులు కానీ, వీధి దీపాలు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పల్లె దవాఖాన కానీ, ఎల్లమ్మ బండ అభివృద్ధి కానీ, ఇవన్నీ కంపల్సరీ నా హామీలు అన్నీ చేస్తానని నేను ప్రజలకు హామీ ఇస్తున్నా.
ఓకే సార్, ఫైనల్గా మీ ఓటర్లకి ఏం చెప్తున్నావు? ఫైనల్ మొత్తం ఓవరాల్గా మీ ఓటర్లందరికీ, ఓటర్ మనుషులందరికీ ఏం చెప్తున్నావు?
ఫైనల్గా నేను సింగరాజ్ ప్రజలకు చెప్పాల్సింది ఒకటే, మీరు అభివృద్ధి ఎవరు చేస్తారో చూసి వాళ్ళకు ఓటేయండి. బరాబరి నేను మీకు ఏ టైంలోనైనా ఏ ఆపద వచ్చినా నేను మీ ముందు ఉంటానని కోరుకుంటున్నాను. 17వ తారీఖు జరగబోయే ఓటర్ ఎలక్షన్లో ఫుట్బాల్పై వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.
ఓకే రైట్, చూస్తూనే ఉండండి మీ TELUGU TV. మరో పేరుతో మేము ముందుకు వస్తాం.